ప్రస్తుతం మనం బీబీ నగర్లో ఉన్నాం. ఇక్కడే యాక్చువల్లీ విజయారెడ్డి అట్లాగే వాళ్ళ మన్మడు మన్మరాలకి సంబంధించిన అంత్యక్రియలైనటువంటి ప్లేస్లో మనం ఉన్నాం. ఆ, వాళ్ళ తాత అట్లాగే నానమ్మ మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అఫ్ కోర్స్ ఈ టైంలో మాట్లాడడం కరెక్ట్ కాదేమో, బట్ అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకునే ప్రయత్నం ఒకసారి ఆ, చేద్దాము. ఆ, సార్, మీకు ఈ విషయము ఎప్పుడు తెలిసింది? ఆ రోజు జరిగిన తర్వాత, అంటే రాత్రిపూట జరిగింది కదా, మీకు ఎప్పుడు తెలిసింది ఇట్లా జరిగింది?
మాకు ముప్పై ముప్పై తారీఖు ముప్పై తారీఖు నాడు పొద్దుగాల తొమ్మిది గంటలకు మాకు తెలిసింది ఇలా చనిపోయారని.
తొమ్మిది.
మా ఏప్రిల్ ఫోన్ చేసింది.
మ్మ్.
అలా మా థర్టీ నాడు మా కొడుకు బర్త్డే ఉంది.
మ్మ్.
మా కొడుకు వారం వారం ఫోన్ చేస్తాడు.
ఆహా.
అయితే వారం అయింది కానీ నా కొడుకు ఫోన్ చేయలేదు, నేను చేస్తా అని మా భార్యతో అన్న.
మ్మ్.
అంటే పని మీద ఉండేమో పూజ చేసినా చేస్తే అని ఆమె అన్నది.
మ్మ్.
నేను పూజ చేసుకొచ్చి పూలు తెంపి ఆడ దేవుని కాడ పెడుతున్నా, ఫోన్ వచ్చింది నా కొడుకు నుంచి.
ఆహా.
మా డాడీ అంటే బాగున్నావు నాన్న, నీ పుట్టినరోజు ఇవాళ, ఆరోగ్యం ఎట్లుంది, మంచిగా ఉన్నావా అంటే మంచిగా ఉన్నా, నీ ఆరోగ్యం కాపాడుకో, మంచిగా ఉన్నావా ఎట్లున్నావు అంటే బాగున్నాను డాడీ అని నేను చెప్పిన. చెప్పినాక అమ్మ ఎట్లుంది, అమ్మకి కొంచెం ఆరోగ్యం బాగుంటలేదా అని చెప్పిన. కనుక ఇక కట్ అవుతుంది, డ్యూటీ పోతుంది డాడీ, కట్ అవుతుంది, నైట్ చేస్తాను.
మ్మ్.
సరే అని పెట్టేసిండు.
మ్మ్.
నేను ఆ పూజ చేసుకో చేసుకున్నాక మా భార్య టిఫిన్ చేస్తే టిఫిన్ తీసుకుందామని నేను తీసుకు తిందామని వస్తున్నా.
మ్మ్.
అప్పుడు తొమ్మిది అవుతుంది.
మ్మ్.
మా ఏప్రిల్ ఫోన్ చేసింది, అన్నయ్య ఎక్కడుండ్రు మీరు అన్నది.
మ్మ్.
అంటే భీమనగర్లో అలానే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రాని అన్నయ్య. ఎందుకమ్మా రైల్వే స్టేషన్ ఎందుకు ఇప్పుడు అని అన్న. మీ కోడలు చచ్చిపోయింది. అయ్యో మా కోడలు చచ్చిపోయింది కానీ ఏం చేయినదిగా గుద్దుకోడు మొత్తుకోడు కొట్టుకోడు ఏం చేయాలో అర్థం కాక మా మేము మా ఇద్దరు ముసలికమ్మ, కారు లేదు, నాకు బండి నడిపే కాదు, కార్లు ఏ లేవు అని చెప్పి ఆ చుట్టుముట్టు మొత్తుకుంటున్న ఈ వీళ్ళ అక్క చుట్టుముట్టు ఐదు కిలోమీటర్లు వీళ్ళ అక్క చెల్లెలు ఉంటారు.
మ్మ్. మ్మ్.
అందరు ఫోన్ చేసినాం, వీళ్ళ సంగతి జరిగింది అని చెప్పగానే అందరు కార్లు వస్తున్నాం వస్తున్నాం వాళ్ళు చెప్తారు.
మ్మ్. మ్మ్.
అందరు మా చిన్న కొడుకు ఫోన్ చేసినాం, డాడీ మీరు ఎంత వరకు కారు పంపిస్తాను ఆయన చెప్పిండు. అంటే వీళ్ళు మొత్తుకుంటున్నప్పుడు కొద్దిసేపటికే ఒక్కడు కాదు ముగ్గురు చచ్చిపోయారు అంటారు. అరే ముగ్గురు చచ్చిపోయాడు ఏంది ఏం కదా, ఒక్కడంటే హార్ట్ అటాక్ వచ్చింది చచ్చిపోయింది అనుకున్నాము, ఆమె హాస్పిటల్ హాస్పిటల్ వేసి తప్పున సడన్ చచ్చిపోయింది ఒక్క అనుకున్నా, సికింద్రాబాద్ అన్నారు కాబట్టి అట్లా అనుకుని ముగ్గురు అంటే ఏంది కదా అంటే ఆ రైలు కింద పడ్డరట.
కోడలు. ఆ. ఆ, ఆ. అవు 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 అవు.
రైలు కింద పడేది ముగ్గురు చచ్చిపోయింది అని ఇది కలలా అయితే వింటున్నామని నాకు ఇక ఏం అన్న అర్థం కాక డిసిషన్ వెళ్ళిపోయా.
అర్థం కాలేదు. మ్మ్.
అయిపోయినాక అప్పుడు ఇక కొట్టుకొని మొత్తుకొని మేము చక్కగా మా చిన్న అబ్బాయి వస్తే ఆ కారు పంపిస్తే కార్లో మా సడకుడు వాళ్ళ వాళ్ళ చుట్టాలు ఈ చక్కగా సికింద్రాబాద్ పోయినాం.
మ్మ్.
సికింద్రాబాద్ పోయే వరకల్లా ఆ మార్చకి వెళ్ళి పీనుగులు బయటకు వస్తున్నాయి, వాళ్ళకెళ్ళి తీస్తారు.
మ్మ్. మ్మ్.
అప్పుడు అప్పుడు తీస్తారు, తీసుకుంటే కొట్టుకున్నాం మొత్తుకున్నాం చేసినాం.
మ్మ్.
శవాలు తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ వేసినాం. ఇక వాళ్ళు కట్టుకున్న ఇల్లు ఉంది మా కోడలు కట్టుకున్నారు, ఆడ వేసినాం.
అవు అవు.
ఒక గంట గంట సేపు ఆడ ఉంచినాం. ఆ కాలనీ వాసులు అంతా చూసిర్రు, చూడాలి వాళ్ళు కూడా అందరు చూసిర్రు. చూసినాక ఏంది సాగు చేస్తారంటే లేదు మా ఇంటికి తీసుకుపోతాం, మా మనమడు మనవరాలు మా వంశస్థులు మేము తీసుకుపోయి అక్కడే సాగు చేసుకుంటా అని ఇక మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ వేసుకొని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేపిస్తాం.
కొని ఉన్నాం. మా అబ్బాయికి తెలిసింది కదమ్మా, ఆ టికెట్ తొందరగా దొరకదు కదా దుబాయ్లో.
ఉమ్. ఆ.
ఆయన టికెట్ తీసుకుని ఐసు కూడా ఓ ఐదు మూడు నాలుగు గంటలు పట్టింది. ఆయన ఎనిమిది గంటల వరకు ఈడికి ఈడికి వచ్చేసిండు.
వచ్చిండు రాత్రి ఈడికి వచ్చిండు ఇక.
ఈడికి ఈడికి వచ్చేసిండు. ఇక వచ్చేసినాక ఆ ఇంటికి పోలే, డైరెక్ట్ ఈడికే వెళ్ళొచ్చిండు.
ఓకే. ఆడ ఇంటికి ఆ ఇంటికి పోలే.
వెళ్ళొచ్చి ఈడికి తెల్లారి శవం దహనం చేసినాం. దహనం చేసి ఉన్నాం. అంతవరకు మాకు తెలుసు. ఇక అది ఏం జరిగింది మాకు తెలియదు.
ఉమ్.
ఇక చనిపోయిన చెప్తే మేము పోయినాం, తీసుకొచ్చి సాగు చేసినాం. అంతవరకు.
ఉమ్. అంటే ముగ్గురు, అది కూడా మన్మడు మన్మరాలు పెద్దగానే ఉన్నారు కదా సార్. అంటే
పెద్దగా వాళ్ళు చాలా పెద్దగా ఉండ్రు, మంచోళ్ళు, పిల్లగా పిల్లగాడు పిల్లలు చాలా ప్రేమ. నాకు దసరా దసరాకు వచ్చి కూడా తాత నీ మందాగు నీ మంది ఇప్పిస్తా అంటే నాకేంది నాయన మందు, నువ్వు నేను చిన్న పిల్లాడు నువ్వు డ్యూటీ చేస్తున్నావా, నాకు నేను ఎప్పుడు నాకు బిడ్డ అంటే నా మీద ఒకటి తాత నువ్వు తీసుకొని తాగు అంటే చిన్న పెద్ద బాటిల్ ఏమో బిడ్డ, చిన్న బాటిల్ ఇప్పి నాకు పెద్ద ఏమో అని మంది తీసుకోండు, చికెన్ తీసుకోండు, గోధుమ పిండి తీసుకోండు, వచ్చిండు. అన్నీ చేసినాము. తయారు చేసినాక అందరూ తిన్నాము నిమ్మలంగా. రాత్రి పది పది గంటలకి వెళ్ళిపోయారు. మేము చూసింది లాస్ట్ అప్పుడే, మళ్ళా దసరా వచ్చి వచ్చినప్పుడే మధ్యన మేము చూడలే ఎప్పుడు.
ఆహా, దసరా టైం అప్పుడు చూసిండ్రు.
అప్పుడే అప్పుడే కానీ నెలలు అయిపోయింది.
అంటే కొన్ని నెలలు అయిపోయింది కదా సార్, మూడు నాలుగు నెలలు అయింది.
నా మధ్యన ఒకసారి వచ్చిర్రు. ఎప్పుడు సంక్రాంతి ముందమ్మా రాలే, అప్పుడే ఆ పిల్లలు రాలే.
రాలే, పిల్లలు రాలే.
అప్పుడు సంగతి మాకు తెలుసు. ఇక మాకు ఫోన్ చేద్దామంటే కూడా హాస్టల్లో ఉంటారు, ఇద్దరు హాస్టల్లో ఉంటారు. ఆయన పటాన్చెరువు ఉంటారు అమ్మాయి, ఈయన మేడిపల్లిగా ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం ఫోన్ చేస్తాం కూడా ఛాన్స్ లేదు, వీలు లేదు. ఎప్పుడో వాళ్ళు అయ్యా అమ్మ దగ్గరికి ఏడికి ఇంటికాడికి వస్తేనే వాళ్ళు చేస్తేనే మేము మాట్లాడినట్టు. వాళ్ళు వచ్చి మాకు తెలియదుగా, తాత వచ్చిన అనేసి వాళ్ళు మాట్లాడితేనే మనం మాట్లాడతాం, లేకపోతే మాట ముచ్చట ఏం లేదు. వాళ్ళు అక్కడ నిమ్మలంగా బతుకుతారు, ఎనిమిది బతకని నిమ్మలంగా బతకని అని మేము అనుకుని ఊరుకుంటాం. కానీ ఆ సచ్చేదో మాకు వచ్చినా నిమ్మలం అవునే, కానీ వాళ్ళు బతికింటే బాగుండేమో అనుకున్నాం. కాపాడేది ఉంటే మనం కాపాడలేకపోయినాం వాళ్ళని. ఏ ఏ రూపంగా మనం మన ముందే ఏదైనా విషయం తెలిసింటే మన సాక్షాత్గా కష్టపడి కాపాడుతాం. కానీ మనకి ఎలాంటిది వాళ్ళు చనిపోయేదాకా మనకి ఏం తెలియలేదు. అందుకని మనం కూడా ఏం చేయలేకపోయాం తల్లి.
ఉమ్. మీరు అంటే కోడలు మాట్లాడుతూ ఉంటుందా సార్? అంటే
ఊరికే మాట్లాడదామా ఎప్పుడో ఒకసారి, రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి. ఎందుకంటే ఆమె నైట్ డ్యూటీ చేస్తుంది, నైట్ చేసి పండుకుంటుంది.
ఆ, ఆ, ఆ.
మేము కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాం. కోడళ్ళు కొడుకులు వాళ్ళు మాట్లాడితేనే మేము మాట్లాడతాం, మేము మాట్లాడకపోతే మేము మాట్లాడం. వాళ్ళ సరిగ్గా మా కొడుకులు వారానికి వస్తారా మాతో మాట్లాడతారు. కోడళ్ళు అంటే డ్యూటీలు ఉంటారు కదా, వాళ్ళ సంబంధం పెట్టక మా కొడుకులు మాత్రం అయ్యమ్మ తేరి కంపల్సరీ ముగ్గురు కొడుకులు వారం వారం మాట్లాడతారు, వారానికి ఒకసారి.
అచ్చా. అంటే మీ పెద్ద కొడుకు మీ దగ్గర ఉండరు కదా సార్, దుబాయ్లో ఉంటారు కదా. మీ బాగోలు కానీ అంటే మీకు మందో లేకపోతే హాస్పిటల్ ఏమైనా అవసరం ఉంటే తీసుకుపోవడము గట్లాంటివి ఏమైనా చేస్తారు?
తీసుకుపోడు కానీ మా ఆర్థికంగా మాకు సాయం చేస్తారు. నా ముగ్గురు కొడుకులు మంచి చాలా మంచి వాళ్ళు, అతను బంగారం. ఇప్పుడు మాకేమైనా కానీ వాళ్ళు సాయం చేస్తారు. మాకు తిండికి తిప్పలు బట్టలకు ఏం ఇబ్బంది పెట్టరు. మాకు ఇట్లా డబ్బులు లేవనుకో వాళ్ళు మాకు ఫోన్ కొట్టేస్తారు, డాడీ మేము కొడుతున్నాం మేము తీసుకో అని చెప్తారు. మాకు బిడ్డలు లేరు తల్లి, ముగ్గురు కొడుకులే.
ఆ, ఆ, ఆ,
మా దగ్గర ఉన్న వాళ్ళకే లేదా వాళ్ళకే ఏదన్నా వాళ్ళకే కదా.
ఆ, ఆ, ఆ.
అందుగురించి మేము తినగా మీద వాళ్ళకే కదా. అందుగురించి మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టరు. ఇట్లా మందులు కావాలన్నా అది కావాలన్నా కానీ ఏ కొడుకు కొడుకు డబ్బులు సర్దుబాటు చేస్తారు మాకు.
ఉమ్, ఉమ్.
అలా అలాంటిది ఏం లేదు. తిండికి దంపరు, బట్ట దంపరు.
అదే, అదే.
సార్ కొడుకు ఉన్నారు ఇప్పుడు. ఓ మ- ఎక్కడైనా సరే అడుగుతా ఉంటారు కదా, ఇగో ఏమైంది, ఇట్లయింది, అట్లయింది, మంది మాటలు చాలా ఎక్కువ ఉంటాయి కదా సార్. మీకు ఏం అడుగుతున్నారు? మీరు కూడా ఏం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు.
ఏ కొడుకు ఈ కొడుకు అంటారా?
ఆ, ఆ, అంటే కాదు, కుటుంబం కుటుంబం కంటే ఏమైంది, గట్ల చనిపోయారు, గిట్ల చనిపోయారు, సుట్టరికాలలో బాగా అడుగుతుంటారు కదా.
ఇప్పుడు మాకేం తెలియదు తల్లి, తెలియదు ఏం చెప్పలేం కదా.
ఉమ్, ఉమ్,
మాకు చనిపోయినా తెలిస్తేనే మనం పోయినాం, అంతేకాని అక్కడ ఏం జరిగింది మాకు తెలియదు కదా.
ఉమ్.
మేము ఇక్కడ ఉంటిమి, వాళ్ళు అక్కడ ఉంటారు.
అవును.
మాకు వాళ్ళ గురించి మాకు తెలుస్తుంది. ఇప్పుడు వారం వారం కలుస్తారు, లేదా ఫోన్ చేసుకుంటారు అంటున్నాము.
అంటేనేమో తెలుస్తుంది.
ఫోన్ ఇట్లా నాకు ఆరోగ్యం బాగాలేదో ఇది బాధ ఉందో చెప్తారు.
అవు.
నెల నెలలు గ్యాప్ కదమ్మా, అందుగురించి మాకు మాకు ఏం తెలియదు.
అవును.
రెండు మూడు నెలల నుంచి మాకు ఆ విషయం అయితే ఏం తెలియదు.
అత్తయ్య ఉన్నారు, ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక అందరికి ఒకటేసారి తెలిసింది ఆ విషయం కానీ.
<coughs> అవన్నీ అంతే. ఇప్పుడు మా సార్ చెప్పినట్టే నాదే అంతే.
ఆ,
ఒకడు
ఆయన చెప్పేదే నేను చెప్తా, ఇంకా వేరేది ఏం చెప్పేది లేదమ్మా. మా మీద ఏం లేదు, అంతే.
ఇద్దరు ఒకటి ఇద్దరు ముగ్గురు అయినా ఉంటుంది.
ఇప్పుడు మా సార్ చెప్పింది అంతే మ్యాటరు, నేను
అదే అదే.
అది
చెప్పేది కూడా అదే మ్యాటరు, అంతేగాని ఏం చెప్పేది లేదు, చెప్పలేదు.
ఉమ్,
కొడుకు మంచోడు, మా కోడలు మంచిది, పిల్లలు
బాధ
అదే అదే.
మంచోడు అమ్మా అంతా
బాధ అంతే. బాధనే చెప్పడము అనడము మా వరకు బాధ అని చెప్పడమే మా వంతు, అంతే. ఏం చెప్పలేము మేము ఇక.
ఉమ్. మీరు అనుకొని కూడా ఉండరు కదా మన్మడు మన్మరాలు కూడా ఇట్లా ఇదైపోయినరు అని.
ఆహా, ఇప్పుడు కూడా ఊగల్నే ఉన్నాం మేము.
కలబడుతుంది అనుకుంటున్నాను మేము.
మేము ఊగల్నే ఉన్నాం అంటే మేము ఇప్పుడు వాళ్ళ హాస్టల్కి ఉన్నారు కదా, చదువుకుంటుర్రు కదా అని ఊగలు ఉన్నాం మేము ఇప్పటికి కూడా. ఇంటి ముంగట తెచ్చిపెట్టినా కానీ ఊగల్నే ఉన్నాం, అంత ఊగలు ఉన్నాం మేము. ఏం చెప్పలేం బిడ్డ. సంతోషం ఎప్పుడో పోయింది, వెళ్ళిపోయింది.
మా సాగు చేస్తారు అనుకున్నాం.
కొడుకు ఏమంటుండమ్మా? అంటే మీ పెద్ద కొడుకు ఏమంటుండు ఈ విషయం మీద?
ఏమనేది ఏమీ లేదు.
ఆ,
తెలియని విషయాలు మేము ఎట్లా చెప్తాం బిడ్డ. నా కొడుకు ఏమంటలేడు, మేమేమంటలేము. నా కొడుకు కూడా ఏమంటలేడు. ఏం చేయాలో మాకే అర్థం. తెలియని విషయాలు మేము ఎట్లా చెప్తాం అబద్ధాలు చెప్పి వాళ్ళని బాధ పెట్టద్దు బిడ్డ ఎదుటోళ్ళని.
ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చిర్రా అమ్మ? మాట్లాడనీకి వచ్చిండ్రా?
రైల్వేలో వాళ్ళు వచ్చిర్రు, రెండు మాటలు వచ్చిర్రు, వచ్చిర్రు బిడ్డ, వచ్చిర్రు, మాట్లాడారు, మాతోటి కూడా మాట్లాడిపించారు.
వచ్చిండ్రు. రెండు మాటలు వచ్చి ఉమ్. ఏం జరిగింది ఏంది అంతే కదా.
అంతే చెప్పినా కానీ మేమేమన్నాం, మా కోడలు బంగారం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేమేం చెప్తాం చెప్పు, అంతే.
ఉమ్.
గదే.
తెలిస్తే బాగుండని మేము అనుకుంటున్నాం. ఎట్లా ఏంది కారణం ఏంది తెలిస్తే ఆకనా జీవి తుట్టుపడినేమో.
అది ఏమైంది అని, కారణం ఏమైంది అని. అవు అవు అవు.
ఎందుకంటే మా కోడలికి ఇంత ఇబ్బంది అయింది కదా, ఆత్మహత్య చేసుకున్నందుకు పాల్పడినందుకు ఎవరు దానికి ప్రోత్సహించారు, ఏం చేసిండ్రు, దాని ఇంకా ఎవరు ఉండ్రు అని తెలిస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయలేం కదా తల్లి, అది అంతవరకు పోయిందంటే ఏం జరిగింది మాకు తెలియదు. దాని ఇంకా ఎవరు ఉండ్రు ఏ సంగతి తెలిస్తే బాగుండు, మీడియా వాళ్ళకి కానీ పోలీసు వాళ్ళకి కానీ బయట పెడితే బాగుండు అన్నట్టుంది, కానీ తెలుస్తలేదు మాకు.
పైసల ముచ్చట బాగా జరిగింది, ఏదో జరిగింది అనేది కూడా
ఆ సంగతి మాకు తెలియదు తల్లి. డబ్బుల సంగతి, ఆస్తుల సంగతి మా ఇక్కడే ఉంటాం కదా తల్లి, అక్కడ ఏం జరిగింది మాకు తెలియదు ఆ విషయం కాడ అంతవరకు తెలుసు అంతే. కానీ వాళ్ళు అక్కడ ఏం జరిగింది మా విషయం మాకు తెలియదు.
వాళ్ళ అమ్మగారు కానీ తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముడు కానీ వాళ్ళు బాగానే ఉన్నారు.
అన్న అన్న
అన్నయ్య అందరూ తమ్ముడు తమ్ముడు అంటారు కానీ
అన్నయ్య అన్నయ్య మంచి అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అబద్ధాలు ఎప్పుడు
తన బాగోగులు మొత్తం అంతా తనే చూస్తున్నా అంటే తనే చెప్తున్నాడు, నా పిల్లలతో పాటే వాళ్ళని.
అదంతా నిజమే నిజమే బిడ్డ.
నిజమే
ఒకరిని అన్యాయం అనొద్దని చెప్తునేది ఏంది, నేను అన్నీ మంచిగానే జరిగినాయి,
ఏం జరిగింది తెలియదు
తెలియదు, అన్నీ మంచిగానే ఉన్నాయి, అంతా మంచిగానే చూసిర్రు. ఒకరి మీద అబద్ధాలు చెప్పొద్దని ఎందుకంటున్నా నేను, చెప్పొద్దు.
ఏం జరిగింది అంతే, ఒక్కటే ఉంది మిస్టరీ మిస్టరీ.
మన్మడు మన్మరాలు గిన వాళ్ళు మంచిగానే మాట్లాడుతుండేనా అమ్మ? మంచి నెమ్మదస్తులేనా?
చాలా చాలా బంగారం బంగారం. ఫోటోలలో మీరు ఎట్లా చూస్తుర్రో అంత బంగారం వాళ్ళు. మన్మడు మన్మరాలు కోడలు అందరు మంచోళ్ళే బిడ్డ. అలా అదేం లేదు.
ఇట్లా స్టేషన్లో తిరిగేది మీరు చూసిండ్రా అమ్మ? సీసీ ఫుటేజ్ అదంతా
అన్నీ చూస్తూనే ఉన్నాం, అన్నీ చూస్తూనే ఉన్నాం. ఈ మొండి బతుకులు ఉన్నాయి ఇంకా అంతే భూమి మీద. దేవుడు మమ్మల్ని తీసుకుపోయేదండి. వాళ్ళు భవిష్యత్తులో ఏం చేతురు చెప్పలేకపోతున్నాం మేము అంతే. భవిష్యత్తులో ఏం పని చేసి బతుకుతురు, ఎంత పేరు తెద్దురు నా మనవడు నా మనవరాలు జీవితంలో. మేముండి సాధించేదేముందమ్మా? ఇప్పుడు మేమిద్దరం పెద్ద మనుషులం ఉండి సాధించేదేముంది? మేము పెద్దోళ్ళం అయినాం కదా, అంతవరకు.
అమ్మ అక్కడి వాళ్ళు లేరు ఎందుకు మీతో పాటు ఎందుకు లేరు?
ఉన్నారమ్మా, నిన్న మొన్న ఉన్నారు ఉన్నారు. ఇప్పుడు ఇది కార్యక్రమం చేసేటప్పుడు రే ఇలా పొద్దుకంగా నన్ను వస్తారు, రేపు పొద్దున్న నన్ను వస్తారు, వస్తారమ్మా.
పెద్ద బలగమేనా అమ్మ వాళ్ళది కూడా?
వాళ్ళది పెద్దదే, నాది పెద్దదే, మామూలు పెద్దది కాదు.
ఐదుగురు అక్కజాలలు, ఇద్దరు అన్నములు, ఏడుగురు అంత ఐదు కిలోమీటర్ దూరం ఊరు.
ఏడుగురం మేము. అట్లా వాళ్ళు కూడా పెద్ద ఫ్యామిలీ అమ్మా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.